అనిపిస్తుంది ఇక్కడ రాకపోతే ఏమైపోయేవాడిని అని. ఇక్కడికి వచ్చాను కాబట్టి నేను ఈరోజు ఇక్కడ నిలబడగలిగాను. దేవుడు నన్ను ఎలా మార్చాడు. దేవుడు ఇక్కడ నిలబడ్డానంటే దేవుడి వల్లే. ఇక్కడ రాపోయి ఉంటే ఇక్కడ నిలబడేవాడిని కాదు నేను. ఫస్ట్ ఇయర్లో నాకు ఇన్సిడెంట్ జరిగింది. నాకు చిన్న హార్ట్ పెయిన్ వస్తుందంటే హాస్పిటల్ తీసుకెళ్ళారు సార్. డాక్టర్స్ కూడా చేతులు ఎత్తేసారు. మీ వాడు ఒక గంట మాత్రమే బతుకుతాడండి, ట్రీట్మెంట్ చేసిన తర్వాత కూడా బతికితే బతకొచ్చు, చెప్పలేమన్నారు. నేను చిన్నప్పటి నుంచి మా నాన్నగారు అటు ఎప్పుడు చూడలేదు. ఆ రోజు మా నాన్నగారు నా కోసం ఏడ్చారండి. దేవుని కృపను బట్టి నేను బతికి బయటపడ్డాను. ఈరోజు ఇక్కడ నిలబడి మీ అందరికీ నా సాక్ష్యం చెప్పగలుగుతున్నానంటే కేవలం దేవుని కృపే. దేవుని కృప మాత్రమే నన్ను ఇక్కడ నిలబెట్టింది. నేను ఫస్ట్ ఇయర్ అంతా ఏదో దేవుడు, అసలు దేవుడు ఎవడో, ఎందుకు ఉంటాడు, మనకెందుకు దేవుడితో సంబంధం, మన పని మనం చూసుకుంటే చాలు కదా అనుకునేవాడిని. కానీ దేవుడు ఈరోజు నన్ను ఇలా నిలబెడతాను నేను ఎప్పుడు అనుకోలేదు. చిన్న సాక్ష్యాన్ని బట్టి దేవునికి వందనాలు.
నాకు దేవుడి గురించి ఏం తెలియదు, దేవుడు లేడు అని ఇష్టం వచ్చినట్టు బతికేవాడిని. సెకండ్ ఇయర్కి వచ్చేపాటికి నా ఫ్రెండ్స్ బలవంతం మీద ఇంకా రక్షణ సువార్తకి తీసుకుని వచ్చారు. ఆ రోజు రక్షణ విని దేవుని మహించడం మొదలుపెట్టాను. మెయిన్స్ విషయానికి వచ్చేవాడికి మెయిన్స్ దగ్గరికి వచ్చింది, ఏం చదవలేదు, సిలబస్ చాలా పెండింగ్ ఉండిపోయింది, కాన్ఫిడెన్సే లేదు. ఆ రోజు ప్రేయర్కి వచ్చాను. ప్రేయర్కి వచ్చిన రోజు అన్న వాళ్ళు ఒక కంఠస్థ వాక్యం చెప్పారు, కీర్తనలు 50:15. ఎవరైనా చదవగలరా?
ఆపత్కాలమున
ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు.
నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు.
ఆ రోజు తండ్రి ఈ మెయిన్స్ పర్ఫెక్ట్గా క్లియర్ చేసేలా నువ్వే చూసుకో తండ్రి, నేను నిన్ను కృతజ్ఞత కూడి నేను పెట్టించేలా కృప దయచేసి తండ్రి నేను ప్రేయర్ చేసుకున్నాను. అయితే మెయిన్స్ రాశాను, కాన్ఫిడెన్స్ మీద వచ్చాను. 100 దాటి వస్తుంది అంటే కాన్ఫిడెన్స్ మీద వచ్చాను. కీ ఓపెన్ చేసి చూస్తే ఒక 4 వరకు కరెక్ట్ అయినా ఇంకా అయిపోతుందిలే వచ్చేస్తుంది అనుకున్నాను. అఫీషియల్కి రాబడికి మార్క్స్ 58 మార్క్స్ వచ్చాయి. లేదులే ఇంకా ఏం రాదు, నేను ఇంకా ఎల్టీ అనుకున్నాను. ఎల్టీ అనుకుని బాగా డిస్కరేజ్ అయిపోయాను. ఇంకా కృతజ్ఞత లేదు, ఏం లేదు, ఇంకేం పెట్టచ్చలే నేను, నా సీన్ అంతే అనుకున్నాను. అయితే పర్సంటేజ్ రోజు చూడడానికి 85% వచ్చింది. తండ్రి నేను నిన్ను స్తుతించడానికి నాకు ఈ పర్సంటేజ్ ఇచ్చావు, దానికి కృతజ్ఞత చెప్తాను. అయితే నాకు 85% వచ్చింది. ఇప్పటివరకు మంచి కాలేజీలో ఉన్నాను, మంచి క్యాంపస్లో ఉన్నాను. ఇంకా మంచి క్యాంపస్లోకి నన్ను దేవుడు నడిపేలాగా మీ ప్రార్థనలో నన్ను గుర్తు చేసుకుంటారని ఈ సమయాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు.